హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, చూసారా పాదులు, చిక్కుడు, అలాగే సొర, క్లవ్ బీన్స్ అన్నీ ఉన్నాయండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు సొర లేతగా ఉంది, హార్వెస్ట్ చేస్తున్నాం. చూసారా ఎంత పెద్ద కాయో. ఒక కాయ రెండు దిగినాయండి, ఒకటి మురిగిపోయింది. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం. ఎంత బాగుందో. మనకి పప్పులో వేసుకోవచ్చు, అలాగే కర్రీ చేసుకోవచ్చు అండి సొరకాయ. ఇదిగోండి. ఇప్పుడండి మనం వంకాయలు కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం. ఊరేళ్ళు వచ్చాం కదండి, అన్నీ మనకి హార్వెస్ట్కి వచ్చేసినాయి. చేయండి. అయిగోండి వంకాయలు. వెతకాలి. ఇది ఇక్కడ ఒకటి ఉంది. మనం ఎరువులు వేయాలండి, ఊరెళ్ళాం కదా, ఎరువులు వేయక క్రాప్ తగ్గిపోయింది. స్వీట్ లెమన్ చూడండి, అయ్యి బాబో ఎన్ని పండిపోయినాయో చూడండి. స్వీట్ లెమన్ కొయ్యట్లేదు, అవి కూడా హార్వెస్ట్ చేస్తాను. చాలా ఉన్నాయి. అక్కడ మనకి పని చేస్తున్నారు కదా, వాళ్ళు తింటానన్నారు, పట్టుకెళ్తానండి హార్వెస్ట్ చేసి. మన జీడిమడ మొక్కలకి కంచి కడుతున్నారు కదండి వాళ్ళు. ఇది చేసేద్దామా, విత్తనాలు కొంచుదాం. చాలా ముదిరిపోయింది, లేవు వంకాయలు, కాయట్లేదు. ఇక్కడ ఉన్నాయని చూద్దాం. ఇప్పుడండి గోరుచిక్కుళ్ళు హార్వెస్ట్ చేద్దామండి. చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి గోరుచిక్కుడు, అంజీరు కూడా ఉందండి మనకి. ఇదిగోండి, ఇంకా చూడలేదు, చూడతా లేకపోతే తినేసాను. అంజీరు పండిపోయింది. అలాగే గోరుచిక్కుళ్ళు కూడా హార్వెస్ట్ చేద్దామండి. కత్తిరించండి, కట్ చేస్తేనే మనకి కొమ్మ ఇరగదు. గోరుచిక్కుళ్ళు కూడా హార్వెస్ట్ చేసేద్దామండి టకటకమని. నేను చేయను, అదొద్దు. ఇదిగో ఇక్కడ ఉంది, ముదిరిపోతే ఉంచేయండి విత్తనాలు. చూసారా గుత్తులండి ఎంత బాగా వస్తున్నాయో. మొన్నే కదండి హార్వెస్ట్ చేశాను, ఫస్ట్ హార్వెస్ట్. ఇది సెకండ్ హార్వెస్ట్. గోరుచిక్కుళ్ళు మనం వేసిన తర్వాత, మొక్కలు వేసిన తర్వాత చాలా బాగా వస్తున్నాయండి.
లేతగా ఉన్నాయి. మొన్న ఫ్రై చేసిన చాలా బాగున్నాయండి. చూడండి, గుత్తులే గుత్తులు, చివరు మొదల నుండి చివరి వరకు కాసినాయండి. చెట్టు చెట్టు కట్ చేస్తారు మళ్ళీ. ఇంకోటి రెండు ఉన్నాయి, చిన్న పిందులు ఉంచేసి మళ్ళీ ఎదుగుతాయి. ఇదిగో ఇక్కడ ఉంది. గోరుచిక్కుళ్ళు ఇదొక సైజ్ అండి, చిన్నగా ఉన్నాయి. ఈ చెట్టు మాత్రం రెండు రకాలు అనుకుంటా విత్తనాలు. ఇవి కొంచెం పొట్టికాయలు, అవి పొడవు. ఈ చెట్టు ఆ చెట్టు పొడవుగా ఉన్నాయి. రెండు కూడా విత్తనాలు దాయాలి మళ్ళీ మనం వచ్చే సంవత్సరానికి. ఇంకా ముందే హార్వెస్ట్ చేయాలండి, మనం లేం కదా ఊర్లో, అందువల్ల హార్వెస్ట్ చేయలేదు. కొంచెం ముందుగానే హార్వెస్ట్ చేసుకుంటే ఇంకా లేతగా ఉంటాయి అన్నమాట. ఇవి గోరుచిక్కుళ్ళు మాత్రం చాలా బాగా కాస్తున్నాయండి. ఇంకా పువ్వు పిందులు ఉన్నాయి. ఇలాగ ఒక నాలుగు మొక్కలు వేసుకుంటే చాలండి, చాలా కాయలు వస్తాయి మనకి. ఒక కుటుంబానికి సరిపోతాయి. ఎన్ని వేసానండి నేను? ఐదు పాదులు వేసానండి. ఆరు వేస్తే ఒకటి ఎందువల్ల ఎండిపోయింది మొక్క. ఇంకా ఉన్నాయండి అవతల రెండు చెట్లు. రెండు ఈ రెండు మాత్రం కాయలు తేడాగా ఉన్నాయండి, పొడవు లేవు. ఈ విత్తనం వేరే అనుకుంటా.
వీటికన్నా అవి బాగున్నాయండి. ఆ విత్తనం పొడవుగా లేతగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విత్తనం బాగుందండి. ఇదే దాయాలి. పెద్ద కాయలు, పొడవు కాయలు, పొడవు ఎడల్పు లేతగా ఉన్నాయి, అంత పెద్ద కాయలైనా. ఇదొకటి కోసం బెండకాయలు కూడా ఉన్నాయండి. కొత్త మొక్క, ఈ పాత మొక్కలు, కొత్త మొక్కలు ఇంకా ఇప్పుడే వస్తున్నాయి. మొన్న వేసేటప్పుడు వీడియో పెట్టాను కదా, సాంబార్లో వేసుకోవచ్చు. ఇది ఒకటి ఎందుకు వేసుకోవచ్చండి. ఆ పైన ఒకటి ఉంది, అది కూడా సాంబార్లో వేసుకోవచ్చండి. ఇవి చూపిస్తానండి మనం హార్వెస్ట్ టేబుల్లో. ఇది ఒక కాయ, ఇదిగో ఇక్కడ వంకాయ ఒక కాయ ఉంచేసామండి విత్తనాలకి. చాలా పెద్ద కాయ అది. మళ్ళీ వేయాలండి నారు పోసి వంకాయలు. చూడండి గోరుచిక్కుళ్ళు ఎంత బాగా వచ్చినాయో. కొన్ని బెండకాయలు మన సాంబార్లోకి బెండకాయలు కొనండి, వంకాయలు, అలాగే గోరుచిక్కుళ్ళు. గోరుచిక్కుళ్ళు మొన్న అరవై చేసిన ఇన్నే వచ్చినాయి అండి, ఒక అర కేజీ. ఇప్పుడు కూడా ఒక అర కేజీ వచ్చినాయి. అంజీర పండు ఒకటండి, చూడండి ఎంత బాగుందో. వంకాయలు మనం చిక్కుడుకాయ వంకాయ కలిపి వండుకున్నా బాగుంటుందండి, చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయండి ఈ గోరుచిక్కుళ్ళు మాత్రం పొడవుగా. ఇగోండి సొరకాయ, నాకు ఇవాళ హార్వెస్ట్ ఇదండి. మనం సొరకాయ, అలాగే బెండకాయలు, అంజీరు పండు, కొన్ని పావు కేజీ వంకాయలు, ఒక అర కేజీ గోరుచిక్కుళ్ళు ఈరోజు హార్వెస్ట్. చూసారు కదండి మనం ఎంత బాగా వచ్చినాయో. సొరకాయ మాత్రం చాలా బాగుందండి, లేతగా మనం పప్పులో వేసుకోవచ్చు, అలాగే మనం కర్రీ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం హార్వెస్ట్ గోరుచిక్కుళ్ళు ఇది రెండో హార్వెస్ట్ అండి. మొన్న ఒకసారి చేశాను కదా, ఇన్నే వచ్చినాయి. అప్పుడు కూడా ఒక అర కేజీ కాయలు వచ్చినాయి అండి. సొరకాయ కూడా చాలా బాగుంది. అంజీరు పండు, బెండకాయలు, వంకాయలు, అలాగే గోరుచిక్కుళ్ళు ఈరోజు హార్వెస్ట్. చూసారు కదండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.